నమస్తే, DRB NEWS కు స్వాగతం. మా పోడు భూములు మాకు ఇవ్వాల్సిందే, లేదంటే పోరాటానికి సిద్ధమే. ప్రభుత్వం ఇప్పటికి అయినా న్యాయం చెయ్యాలి. పినపాక ఆదివాసీ ప్రజలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం మారేడు గూడెం గ్రామస్తులు రెండు వేల ఆరు సంవత్సరం కన్నా ముందు నుంచే పొడు భూమి కొట్టుకొని సాగుచేసుకొని జీవనం సాగిస్తున్నప్పుడు రెండు వేల ఆరు ఆటవి హక్కుల చట్టం ప్రకారం రెండు వేల ఎనిమిది సం లో సర్వే చేసి రెండు వేల తొమ్మిది సం లో పొడు పట్టాలు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చారు. ప్రభుత్వం పొడుపట్టలు ఇచ్చిన గానీ ఫారెస్ట్ అధికారుల అరాచకం ఆగలేదు. పొడుపట్టలు ఉన్నటువంటి గిరిజనుల భూములను బలవంతంగా లాగేసుకొని పట్టాలు ఉన్నాయని చెప్పినా విన్నకుండా మా భూములు మాకు ఇవ్వాలని అడిగితే వారిపై కేసులు పెట్టటం, మళ్లీ అడిగితే అడిగే వారి పిల్లలపై క్రిమినల్ కేసులు పెడతాం అని బెదిరిస్తున్నారు. ఇదే తరుణంలో జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఐదు కూడా మళ్లీ కేసు పెట్టారు. గిరిజనులపై ఫారెస్ట్ అధికారుల అరాచకాలు, అధికార జులుం ఎప్పటికి అప్పుడు చూపిస్తూనే ఉన్నారు. అధికారం ఉంటే ఏదైనా చేయొచ్చా? ఎలా అయినా ప్రవర్తించవచ్చా? ప్రభుత్వం ఉద్యోగులు అంటే అంత ప్రత్యేకమా? ఆదివాసి బిడ్డల హక్కులను అడిగినా మాకు న్యాయం చెయ్యాలని విన్నవించిన అన్యాయంగా వారిపై ఫారెస్ట్ అధికారులు కేసులు పెడుతారా? ఇదెక్కడి న్యాయం అని మాకు తగు న్యాయం చెయ్యాలని, మా బిడ్డల బతుకుకు ఒక మార్గం చూపించాలని మారేడుగూడెం ఆదివాసులు వారి గోడును విన్నవించుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో సోంబోయిన కృష్ణ, మాడే పొట్టయ్య, అరేం పగిడయ్య, మాడే చిన్న సోమయ్య, కోరం జయంతి, కోరం మల్లమ్మ తదితరులు గ్రామస్తులు పాల్గొన్నారు.
నేనేమన్నా ఈ రోజు నేను నేను వస్తామ్మా మీతో పాటు, నేను కూర్చుంటాను మీతో అని నేను అన్నానా? భయాలు ఆఫీస్ దగ్గరే ఉన్నాను నేను ఎంతసేపు.
కాదు మేడం, కాదు కాదండి
మీ పై డిపార్ట్మెంట్ సార్లను పిలిపిస్తానన్నారు.
నేను ఎంతసేపటికి రాకపోతే మా సార్తో మాట్లాడించారా లేదా? మీకు పిఓ సార్తో మాట్లాడారా లేదా?
కాదండి మీరు ఇందాక మీరు ఒక మాట అన్నారే, ఇందాక మీరు ఏమన్నారు?
ఏమిటి ఏమన్నారు?
మీరు అంటే జాగ్రత్తగా మాట్లాడు, నువ్వు గవర్నమెంట్ సర్వెంట్ మాట్లాడుతావు అని అన్నారా?
అవును
గవర్నమెంట్ సర్వెంట్ మాట్లాడే విధానం నాకు తెలుసు. ఎవరికి ఎక్కడ రెస్పెక్ట్ ఇవ్వాలో, ఎవరికి ఎక్కడ గౌరవం ఇవ్వాలో, వయసును బట్టి, హోదాను బట్టి, వారికి ఉన్నటువంటి విద్యను బట్టి కూడా గౌరవిస్తాను, నాకు తెలుసు. నేను సొసైటీలో తిరుగుతుంది కదా, నాకు తెలుసు. ఒకటి గుర్తుపెట్టుకోండి మేడం, నేనేమన్నానంటే నిన్న మీ మీ దగ్గర ఒక పది మంది పదిహేను మందిని కలిసి చెప్పేది ఆహా చెప్తా ఇవ్వండి మేడం, అదే ఒక ఒక క్లారిటీ ఇవ్వండి, నేను చెప్తాను వినండి.
అవును, అవ్వలేదనేసే కదా, నిన్న అవ్వలేదనే ఈరోజు అవుతుంది, నేను ఉంటానమ్మా మీ పక్కన అన్నాను. అదే అన్నానా?
నిన్న మేము రేంజర్ ఆఫీస్కి పోయినాం.
అదే కదా మీరు చెప్పేది.
కనీసానికి రేంజర్ ఆఫీస్కి పోయినప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్ సర్వెంట్ కదా, మరి సర్వెంట్ అన్నప్పుడు ఎట్లా మాట్లాడాలి? బాబు ఎందుకు వచ్చిండ్రు, కనీసం మీకు ఏదైనా సమస్య ఉందా, మా ఆఫీస్ దాకా రావడానికి కారణం ఏంటనేది ఒక విధమైనటువంటి అడగాల వద్దా? అడగాలి కదా, అడగాలి కదా. అంటే ఉద్యోగాలు ఉంటేనేమో గర్వం, అహంకారమా ఏంటి మేడం? మేము పోతే మేము ఆహా మేము పోతేనేమో మీరు అన్న మీరు అన్నారు కదా గవర్నమెంట్ ఉద్యోగం అని అంటే నేను అంటున్నా.
వాళ్ళు ఎలా మాట్లాడారే వాళ్ళు ఎలా మాట్లాడారు మాకు తెలియదు కమ్మా, మేము అక్కడ లేము.
అంటే నేను ఏమంటానంటే అంటే ఒక హోదా ఉంటే, ఒక పొజిషన్ ఉంటే మేము ఎట్లైనా ప్రవర్తించవచ్చు, ఎంత గర్వంగా మాట్లాడవచ్చు.
ఇప్పుడు నేను నా దగ్గర వచ్చింది కాబట్టి నేను నీతో అంటాను, వాళ్ళ విషయాలు నాకు తెలియదు. అక్కడ ఏం మాట్లాడారు, ఎట్ ఎలా అయినా మాట్లాడచ్చు. నేను ఎప్పుడు అన్నానా?
మిమ్మల్ని మేము అనట్లేదు మేడం, నేను చెప్తున్నా, గవర్నమెంట్ సర్వెంట్ అనే ఉద్దేశానికి దానికి నిర్వచనం చెప్తున్నా.
మిమ్మల్ని అంటాంలే మేడం, మిమ్మల్ని ఎందుకంటాం మేము?
అంటే మాట్లాడొచ్చా
నిన్న జరిగిన సంగతి అది.
అది ఆ మాట నువ్వు ఎక్కడ అనాలి? వాళ్ళతో అనాలి.
వాళ్ళు? అంటే నిన్న మీ మీ రేంజర్ గారు మాట్లాడినప్పుడు కూడా అదే మాట చెప్పిన. అడగండి, నేను ఫోన్ లో క్లారిటీతో చెప్పిన, సార్ హోదా ఉంటే మీకు ఉండొచ్చు, మీరు ఉద్యోగస్తులు అయితే కావచ్చు, కాదన్నట్లే కాదు కదా కదా.
ఇప్పుడు మీ ప్రాబ్లం సాల్వ్ చేయాలనే కదా నేను అక్కడ రండి అయ్యా, నేను కూడా ఉంటా మీతో పాటు అన్నాను.
మీరు నిన్న మీరు ఒక్కటే గుర్తు పెట్టుకోండి మేడం, నిన్న మీరు చెప్పారన్న ఒక్కటే ఒక కారణం ఆఫీస్కి పోయినా.
అవునా, మీరు వెళ్ళారు, నేను వెళ్ళలేదని ఎవరిని అంటలేదమ్మా. వెళ్ళారు,
వెళ్ళినప్పుడు వాళ్ళు మాకు
మీరు చెప్పారన్న
వెళ్ళి
సమాధానం మాకు ఏదైనా చెప్పినట్టయితే నేను లెక్క కూడా రాకపోతుంది కదా.
కారణమేనా నిన్న పోయినాం, లేకపోతే అసలు ఇక్కడ నుంచి ఒక అడుగు కూడా తీసేటోళ్ళం కాదు.
కాదమ్మా, కాదు, వెళ్ళారు, అక్కడ ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదనేసే కదా నేను మళ్ళీ ఈ రోజు వచ్చి అమ్మ మీ ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదు
మీరేమంటారు? మీరేమో డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర పోండి,
నువ్వు తీసుకో ఇప్పుడు రమ్మంటావు, ఆడికి వస్తాం.
లేదు లేదు సీన్ సీన్ నేను ఒకటి చెప్తా, ఇది చెప్
చెప్తా ఆగన్నా ఆగన్నా మీరేమో డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర పోండి, వాళ్ళేమో వాళ్ళకి ఇచ్చేసిన మీరు పోయి వాళ్ళతో మాట్లాడుకోపోండి. అంటే మేము మధ్యలో ఏమైనా మధ్యకూడమా తలారోళ్ళమా?
ఏం చేస్తాం అంటే ఇప్పుడు మాకు మా ప్రాసెస్ వినండి, మా ప్రాసెస్ చెప్పండి.
అసలు ఏంది మేడం అసలు ఏంది అసలు?
నేను ఒకసారి నిన్న జరిగింది విను, నిన్న జరిగింది విను.
మాకు తొంభై సంవత్సరాలు సార్, తొంభై సంవత్సరాలు ఇంత లీజ్ తీసుకుంటాం మేము, మేము లీజ్ కడుతూనే ఉంటాం. ఇప్పుడు అది వాళ్ళకి కడతాం, ఇప్పుడు వాళ్ళ
అక్కడే నాకు చెప్పాలి కదా, నీకు భూమి లేదురా బాబు, నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పాలి కదా, ఆరే
లేదంటే ఎక్కడ చెప్పాలి?
చెప్పారట, చెప్పారట,
చెప్పాలి కదా. నీకు మ్యాప్ ఇచ్చిన నేను పోయా, ఎవరు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు.
చెప్పలేదు. ఇప్పుడు ఎవరు ఎవరి పని ఆపారు? మీరు ఎవరి పని ఆపారు?
పని గురించి కాదండి, నేను అడిగింది చెప్పండి.
నా పని ఆపారు కాబట్టి నేను కేసు ఫైల్ చేస్తాను.
ఒకటి ఒక
కేసు వీడియో కార్డు, వీడియో కార్డు పెట్టు, పెట్టండి.
తీసుకోండి, వీడియో తీసుకోండి, మీరు ఏమైనా తీసుకోండి, మీరు ఏమైనా చేసుకోండి.
భయం ఉంది కాబట్టి సంతకాలు పెట్టట్లేదయ్యా, భయం ఉంది కాబట్టి సంతకాలు పెట్ట.
మీరు రెచ్చ మీరు మీరు రెచ్చగొడితే మీరు
మీరు ఏమన్నారు? నేను సంతకాలు రెడీ చేస్తా ఉన్నాను.
గ్రామం మీద పెట్టండి మేడం,
రెచ్చగొట్టే మీరు రెచ్చగొట్టి
నేను
మీరు గ్రామం మీద
ఉద్రేకపరిచే కాదు.
రెచ్చగొట్టలేను, మీరు అన్న మాటే చెప్తున్నా, మీరు
పెట్టండి,
నేను క్లారిటీ, నేను ఒకటే క్లారిటీ చెప్తాను మేడం, నేను చెప్తాను వినండి, నేను తీసుకో, నువ్వు అక్కడ నేను చెప్తాను, చెప్తాను.
అన్న మాటే చెప్పాను, మేము అన్న మాటే అన్నాను. మీరు ఏమన్నారు? కేసులు ఫైల్ చేయమన్నారు, కేసు ఫైల్ చేయమన్నారు.
నేను ఒకటి
కేసు ఫైల్ చేయండి.
మరి సంతకాలు పెట్టలేదు ఎందుకు భయం?
నేను చెప్పేది నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి మేడం.
సంతకాలు ఎందుకు పెట్టలేరు?
అరే నాది క్లియర్ చేయండి, నా భూమిని
సీను
నీది ఇక్కడ లేదు,
క్లియర్ చేయండి, నాది
అదే మీరు
నీది ఇక్కడ లేదు.
క్లియర్ చేయండి.
క్లియర్ చేసేది ఉండదు సీను. మీరు కార్పొరేషన్ వాళ్ళు మీరు ఎట్లా క్లియర్ చేస్తారు?
వద్దు ఇవన్నీ కాదన్నా, కార్పొరేషన్ కాదు. రేంజర్ అడిగినప్పుడు ఏమన్నాడు? వాళ్ళకి అప్పగించిన మీ భూమి మీ పోయి అడుక్కోమన్నాడు. మీరు రేంజర్ పిలవండి, అయ్యా వాళ్ళ భూమి మాకు ఎందుకు ఇచ్చారు మీరు, వాళ్ళ పట్టాలున్న భూమి మాకు ఎందుకు ఇచ్చారు, మేము వేసుకున్నాం అని అన్నాడు. ఎవరన్నారండి భూమి లేవని?
ఎవరు లేరు,
భూములు లేకపోతే ఎవరన్నారు? ఎవరన్నారు భూములు లేకపోతే ఎవరన్నారు?
వాళ్ళు రావాలి కదా మేడం.
ఉన్నాయని ఎవరన్నారు?
ఎవరు లేవా ఎవరన్నారు లేవని?
ఉన్నాయని ఎవరన్నారు?
మీకు మ్యాప్తో సహా ఇచ్చిన, వాళ్ళకి అప్లికేషన్ ఇచ్చిన, క్లైమ్ నెంబర్ ఇచ్చిన, ఎవరు ఎవరి కాదు, ఎవరి కాదంటానా?
ఉన్నాయి. ఆ మ్యాప్లు ఇక్కడ కావు, మ్యాప్లు ఇక్కడ కావు, మీ కావు,
మా మా ఇక్కడే మేము నరికింది ఇక్కడే, సర్వే చేసుకుంది ఇక్కడే, మేము ఇక్కడే నరికినాం, ఇక్కడే సర్వే చేసుకున్నాం, మాది ఇక్కడే, మాది ఇక్కడే.
మీ కావు. మీరు ఉన్నాయన్నారు, మీరు కాదన్నావు. మ్యాప్లు తీసుకో.
పోండి పెట్టుకోపోండి, ఎట్ట పెట్టుకుని నేను చూస్తా పోండి, ఎట్ట పెడతారు పెట్టండి.
మా గ్రామం మీద పెట్టండి మేడం, మీరు పేర్లు
అరే కేసు పెట్టండి, రేంజర్ ఒకడు, డిఎఫ్ఓ ఒకడు, మేడం గారి పేరు ఏంటి పెట్టండి.
భయం భయం కాబట్టే సంతకాలు కూడా పెట్టట్లేదు. భయం కాబట్టే నువ్వు నా పని ఆపావు, నేను నీ పని ఆపలేదు, నా పని ఆపావు నువ్వు.
పెట్టి నేను ఎట్ట పెట్టండి, నేను నేను రాపిస్తాను, నేను రాపిస్తా, నేను రాపిస్తా, నేను
పెట్టండి మేడం, మీరు మీరు పెట్టండి, మీరు పెట్టండి. మీరు మీరు మీ మీద పెడతాం మేము.
మొత్తం తయారైన తర్వాత వచ్చి మీ చెట్లు ఇస్తారా?
మూడు బండ్లు చెప్తారు.
పెట్టుకోపో. నీ భూమి కట్టొచ్చి అడ్డు తప్పు నాది. అరే నా భూమి ఉందబ్బా, నా భూమి నా భూమి నాకు చూపి.
మేడం మా భూమి ఉంది, మేము నరికింది ఇక్కడే.
నువ్వు నీ మీద కేసు పెడతా, వాడి మీద కేసు పెడతా, ఎవరి మీద కేసు పెడతావు?
ఎప్పుడు
ఆ, ఎవరు పెడతావు? రెండు వేల తొమ్మిదిలో పట్టాలు వచ్చినాయి, రెండు వేల పన్నెండులో వచ్చినాయి.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది? ఎన్ని సంవత్సరాలు? అప్పుడు ఎందుకు రాలా?
ఎన్ని ఎన్ని కాదు అంటే మీరేమో మొక్కేస్తారు.
అప్పుడు ఎందుకు రాలా? ఆ, అప్పుడు ఎందుకు రాలా?
అలా చెప్ చెప్పాను ఆ పట్టా కాదు.
మీరు పట్టా ఉంటే వచ్చారు. ఫేక్ పట్టాలు అందుకే వచ్చారు మీరు.
ఆ, మళ్ళీ మళ్ళీ నీ ఉద్యోగం ఫేకా? అంటే నీ ఉద్యోగం నీ ఉద్యోగాలు కరెక్టేనా? ఆ, మీ ఉద్యోగాలు కరెక్టా? అంటే మేము ఫేకు, మాకు ఇచ్చిన గవర్నమెంట్ ఫేకు, మాకు ఇచ్చిన పట్టాలు ఫేకు.
పట్టా మరి రెండు వేల.